ప్రధాని మోడీ అక్టోబర్ పదహారున ఏపీకి వస్తున్నారు. కర్నూలు, నంద్యాల జిల్లాలో మోడీ పర్యటిస్తారు. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. మోడీ తన పర్యటనలో భాగంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిసి మోడీ కర్నూలులో రోడ్ షో నిర్వహిస్తారు. జీఎస్టీ సంస్కరణలపై చేపట్టే భారీ ర్యాలీలో నరేంద్ర మోడీ పాల్గొంటారు. ప్రధాని తన పర్యటనలో భాగంగా రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ లైవ్ లో అందిస్తారు. రాజేష్, చెప్పండి, ప్రధాని మోడీ టూర్ పై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ మహిజా, పూర్తిగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు మోదీ పర్యటనలు అనేది పదిహేను నెలల కాలంలో దాదాపు నాలుగు నుంచి ఐదు సార్లు కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధికి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, అటు కూటమి నాయకులు కూడా పూర్తిగా అటు ప్రధాని మోదీకి మద్దతు ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆయన కేంద్రం నుంచి మోదీ సపోర్ట్, ప్రధాని మోదీ సపోర్ట్ కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా రాజధాని నిర్మాణానికి సంబంధించి మళ్ళీ పనులు పునః ప్రారంభించినప్పుడు కూడా ఆయన విజిట్ చేశారు. ఇంకా అంతేకాకుండా వైజాగ్లో కూడా గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన ప్రోగ్రామ్ సంబంధించి అక్కడ కూడా ఆయన ప్రారంభోత్సవాలు చేశారు. ఇంకా జాతీయ రహదారులకు కూడా కొన్ని వాటిని ఆయన ప్రారంభించడం జరిగింది. ఇంకా విజయవాడ సమీపంలో ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన కొన్ని హెడ్ హెడ్ క్వార్టర్స్ను కూడా గతంలో ఆయన ప్రారంభించారు. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో సంబంధించి డెవలప్మెంట్ మీద ఆయన పూర్తి కాన్సన్ట్రేషన్ చేశారు. అంతేకాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావాల్సిన నిధుల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని చెప్పుకోవచ్చు. మరోసారి ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్ టూర్ అనేది జరగబోతుందని చెప్పు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన జిఎస్టీలో ఇటీవల కొన్ని మార్పులు జరిగినాయి. నాలుగు స్లాబులుగా ఉన్న జిఎస్టీని కూడా కేవలం రెండు స్లాబులుగా చేసి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి కూడా దాన్ని దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాంతో ఆంధ్రప్రదేశ్లో అంటే మిగతా రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా వరకు సామాన్యుల మీద భారం తగ్గిందని కూడా ఇప్పుడు ఇటీవల కూడా అటు అసెంబ్లీలో సీఎం చంద్రబాబు కూడా చెప్పడం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దాదాపు ఎనిమిది వేల కోట్ల వరకు కూడా ప్రజల మీద అదన అదనపు భారం తగ్గుతుంది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వచ్చేసరికి రెండు లక్షల కోట్ల వరకు కూడా బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా జిఎస్టీకి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా జిఎస్టీకి సంబంధించి తొలిసారిగా దేశంలోనే అసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టీలో మార్పుల్ని ఆమోదించిన రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో మరోసారి మోదీ పర్యటన అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అంటే జిఎస్టీకి సంబంధించి స్లాబ్ను రెండుగా మార్చడంతో పాటు సామాన్యులకి దాదాపు తొంభై శాతం వరకు కూడా వాళ్ళు వాడే నిత్యావసర వస్తువులు అనేది తగ్గుతుంది, సామాన్య ప్రజలకి ఆదాయం పెరుగుతుంది అంటూ కూడా దీనిలో కొన్ని మార్పులు చేసి చేసిన నేపథ్యంలో ప్రత్యేకంగా అటు సీఎం చంద్రబాబు మోదీకి విషెస్ కూడా చెప్పారు. అంతేకాకుండా మంత్రి లోకేష్ ఢిల్లీ వెళ్ళి మరి ప్రధాని మోదీని కలిసి పూర్తిగా అటు విద్యా వ్యవస్థలో కూడా ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల అనేక అంటే ఆదాయ వనరులు కూడా తగ్గుతా పెరుగుతాయంటూ కూడా చేసిన నేపథ్యంలో పూర్తిగా అటు మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటన వెళ్ళి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈసారి మాత్రం ప్రధాని మోదీ ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అక్టోబర్ పదహారో తేదీన ఆయన ఆంధ్రప్రదేశ్లో విజిట్ చేయబోతున్నారు. ఆ రోజు ఆయన నంద్యాల జిల్లాలోని మల్లికార్జున శ్రీశైలం వెళ్ళి అక్కడ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. అనంతరం అయితే కర్నూలు కర్నూలు చేరుకుని మధ్యాహ్నం అక్కడ అటు ప్రధాని మోదీతో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా పాల్గొంటారు. అక్కడ రోడ్ షో నిర్వహిస్తారన్నట్టు కూడా ఇప్పటికే సమాచారం అందుతుంది. దానికి సంబంధించి శాసన మండలిలో సహచర మంత్రులతో కూడా మంత్రి లోకేష్ కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మోదీ పర్యటన అయితే కొనసాగబోతుంది. అంతేకాకుండా అనేక అభివృద్ధి పనులు పనులకు కూడా ఆయన ఆ రోజు శంకుస్థాపన చేయనున్నారు. దానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సూచనలు చేసింది. ఎందుకంటే ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించి భద్రతా పరంగా కూడా పరి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి కాబట్టి ప్రధాని మోదీకి సంబంధించి అక్టోబర్ పదహారో తేదీన మరొకసారి ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మహిజా.
రైట్ రాజేష్, మరి ఇది వరకు రాజధాని పునర్ స్థాపన అప్పుడు కూడా వచ్చారు. అదేవిధంగా మనం యోగా డే అప్పుడు అటు వైజాగ్ వెళ్ళటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో కర్నూలు అంటే ఆంధ్ర అటు ఉత్తరాంధ్ర కాకుండా ఇటు రాయలసీమ ప్రాంతాన్ని కూడా కవర్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో దీన్ని ఇలా తీసుకోవచ్చు అంటారు రాజేష్? మరి రాయలసీమకు మోడీ పర్యటన నేపథ్యంలో అటు ఆంధ్ర ఉత్తరాంధ్రాని కవర్ చేశారు. ఇప్పుడు రాయలసీమ నేపథ్యంలో రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజ్ లేదా రాయలసీమకి ప్రత్యేకంగా ఏదైనా అభివృద్ధి పనులకు ప్రకటించే అవకాశం ఏమైనా ఉందా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఇటు వైజాగ్ని అటు IT డెవలప్మెంట్గా ఇప్పటికే ప్రారంభించాలంటూ కూడా ఇక్కడ ఇక్కడ IT కంపెనీలకు ప్రాధాన్యత ప్రాధాన్యతనిస్తున్నారు. ఇంకా అంతేకాకుండా రాయలసీమ మీద కూడా ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. దీంతో రాయలసీమకు సంబంధించి కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అటు రోడ్డు, జాతీయ రహదారులు కావచ్చు, వీటన్నిటిని కూడా ఆయన ప్రారంభించనున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పం కృష్ణా జలాలని అటు రాయలసీమకు తీసుకెళ్ళడం, అటు బనకచర్ల లాంటి ప్రాజెక్టులు అంటే పూర్తిగా వాటర్ లెవెల్స్ అనేది కూడా రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్తున్న నేపథ్యంలో కంపెనీలు అనేది అక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది. ఇప్పటికే అటు కియా లాంటి కంపెనీలు కూడా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా రాయలసీమ మీద అటు ఎక్కడైతే రాయలసీమకు సంబంధించిన బోర్డర్ బెంగళూరుకి వెళ్తారు ఉంటా ఉంటారు నిరుద్యోగానికి సంబంధించి. సో ఆ నిరుద్యోగాన్ని తగ్గించే విధంగా ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న నేపథ్యంలోనే రాయలసీమ మీద ఆయన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అందుకనే ఈసారి రాయలసీమ టూర్ అయితే ప్రధాని మోదీ జరగబోతుంది. పూర్తిగా రాయలసీమ అభివృద్ధికి సంబంధించి ఫ్యూచర్లో ఇక్కడ రావాల్సిన కంపెనీలు అలాగే జాతీయ రహదారులు వీటన్నిటిని కూడా ఆయన ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అయితే ఈ ఆంధ్రప్రదేశ్ ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో ఆ డెవలప్మెంట్కి సంబంధించి అన్ని ప్రాంతాల వారీగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రాంతాన్ని అంటే ఒక్కొక్క కేటగిరీగా తీసుకొని డెవలప్ చేసే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. దానికి సంబంధించి అటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాయలసీమతో పాటు ఇటు వైజాగ్, ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా ప్రత్యేకంగా కొన్ని కంపెనీలు రావటం, అలాగే ఇటు అమరావతిని డెవలప్మెంట్ చేయడం, అంటే రాబోయే రోజుల్లో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. అలాగే అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రతి పథకానికి కావచ్చు, ప్రతి నిర్ణయానికి అటు ఆత్మనిర్మల భారత్ కావచ్చు, వికసిత్ భారత్ కావచ్చు, వీటన్నిటికీ కూడా అటు చంద్రబాబు ప్రత్యేకంగా మద్దతు తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో అయితే మరొకసారి మోదీ పర్యటన జరగబోతుంది. పూర్తిగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే విధంగా కూడా ప్రణాళిక ఉండబోతుంది. దానికి సంబంధించి అయితే మూడు పార్టీలు కలిసే పనిచేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు మహిజా.
రైట్ రాజేష్, మరి ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాదిలో కొంచెం బీజేపీ ప్రాబల్యం తక్కువనే చెప్పొచ్చు. మరి ఫ్రీక్వెంట్గా మోడీ పర్యటనలు బీజేపీని దక్షిణాదిలో కూడా బలోపేతం చేయడానికి ఏమైనా ఆయన ఆలోచనలాగా మనం భావించవచ్చా?
అంటే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలు ఉత్తరాది రాష్ట్రాలు పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలం అనేది కొంత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు పూర్తిగా అటు పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా బీజేపీ గతంలో కంటే కొంత బలపడిన పరిస్థితులు అయితే ఉంది. అంటే పూర్తిగా ఇది రాజకీయ నేపథ్యం కాకపోయినప్పటికీ దక్షిణ మన సౌత్ ఇండియన్ మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ బీజేపీ పెట్టినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా డెవలప్మెంట్ విషయంలో మాత్రం అన్ని రాష్ట్రాలకి సమాన అవకాశాలు కల్పించే విధంగానే బీజేపీ వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా అందులో భాగంగానే దక్షిణ రాష్ట్రం మన దక్షిణాది రాష్ట్రాల్లో అయితే ఆంధ్రప్రదేశ్ అనేది కూటమితో కలిసి ఉంది కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ కావచ్చు, అలాగే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అంటే ఇక్కడ అభివృద్ధి చెందే రాష్ట్రంగా ఉంది కాబట్టి ఇక్కడ ఐటీని డెవలప్ చేయడం అంటే అనేక సౌకర్యాలు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అందువల్ల బీజేపీ అనేది పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో కూడా కలిసి పనిచేస్తుంది, ఇక్కడ అభివృద్ధికి కూడా సహకరిస్తుంది. కాబట్టి దీన్ని రాజకీయ నేపథ్యం కాకపోయినా సరే కొంత డెవలప్మెంట్ పరంగా కూడా చూసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు మహిజా.